అన్న ఇప్పుడే చూసిన నా COURT MOVIE నాకైతే చాలా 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 బాగా నచ్చింది. మెయిన్ గా మన అన్న నానేనా నమస్తే అన్న, ఈ సినిమా మాత్రం చంపేసినావు అన్న. మంచి నేను మేజర్ బ్రో.
మైనరా మేజరా బ్రో?
ఒక నేను ఒకవేళ నేను ఒక మైనర్ అమ్మాయిని ప్రేమిస్తే బ్రో అంటే నన్ను పోలీసులు కోర్టులు జైలు వేస్తారు బ్రో.
హగ్ చేస్తావు అప్పుడు?
ఆ ఏం చేయను బ్రో.
హగ్ చేసుకోవా ఇంకా?
ఇగో ఇది జనరల్ గా మన బయట జరిగే సన్నివేశాలు సినిమాలో చూపించిండు. అండ్ మెయిన్ గా డైరెక్టర్ గారు తీసుకున్న కాన్సెప్ట్ మాత్రం సూపర్ అన్నా.
జానీ మాస్టర్ మీద కూడా సేమ్ పోక్సో యాక్ట్ వేశారు.
జానీ మాస్టర్ మీద చేసింది ఇది పోలీసులు కోర్టులు డబ్బులు తీసుకొని మరి జానీ మాస్టర్ మీద చేసినట్టు నాకైతే అనిపించింది. ఎందుకంటే జానీ మాస్టర్ చేసింది ఒకటి, అంటే అక్కడ జరిగింది ఒకటి, వీళ్ళు చేసేది ఒకటి. మెయిన్ గా జానీ మాస్టర్ కూడా చెప్పుకోవచ్చు బ్రో.
బేస్ చేసుకుని తీసినట్టవా?
అరే అది రియల్ నాన్న. ఇప్పుడు డబ్బుల కోసం నాకు కొందరు కక్కుర్తి, ఒక నిమిషం, అది కూడా న్యాయమే, న్యాయంగా నడుదాం. డబ్బుల కోసం కూడా కొందరు కక్కుర్తి పెడతారు బ్రో. లాయర్లు పోలీసులు సినిమాల్లో చూపించిండ్రు, న్యాయంగా నడవండి. ఎందుకంటే ఎవరు నిజమో తెలియకుండా కోర్టు కూడా ప్లీజ్ ఒక్కసారి కోర్టు కూడా తెలుసుకోండి. నిజాన్ని నిజ అంటే నిజాన్ని నిజంగా జరిపండి, కానీ ఎవడో చెప్పినని ఏదో జరిగిందని తీయకండి. అండ్ సినిమాలో మెయిన్గా మన PRIYADARSHI అన్న యాక్టింగ్ మాత్రం సూపర్ అన్న. నీ యాక్టింగ్కి ఎంత చెప్పినా తక్కువే అన్న. అసలు సెకండ్ హాఫ్లో కోర్టుకి సత్యమే జగతికి న్యాయం చేసిన ఆ డబ్బు కాకుండా ఒక వ్యక్తి జెన్యున్ అబ్బాయిని అయితే న్యాయం చేసిన అన్న. మెయిన్గా ఇంకోటి శివన్న is back, big boss తర్వాత శివన్న is back అని చెప్పుకోవచ్చు అన్న. అసలు విలనిజం అన్న చంపేసిన మన ఎన్నో సినిమాలు అంటే గుర్తులేవన్న సినిమాలు, కానీ ఈ సినిమాలు అన్న మళ్ళీ రీబ్యాక్ ఇచ్చిన కమ్ బ్యాక్ మూవీ అని చెప్పుకోవచ్చు అన్న. నాకైతే చాలా బాగా నచ్చింది. మెయిన్ గా ఆ అమ్మాయి శ్రీదేవి, అరే అమ్మాయి ఏం యాక్టింగ్ చేసిందన్న, జూనియర్ లావణ్య త్రిపాఠి అయిపోయిందన్న. నాకైతే చాలా బాగా నచ్చింది, ఆమె ఎక్స్ప్రెషన్ కి ఫీల్ అయిపోయినా. సినిమా మాత్రం ఒకటే భయ్య, మంచి కంటెంట్ సినిమా. అమ్మ నా పిచ్చ ఉంటారు కదా ఇంట్లో తండ్రులు, మీరు వచ్చి రండి సినిమా చూడండి. ఒక కూతురి తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి ఒకసారి సినిమా చూడండి. మీ అమ్మాయి ఒక తప్పు చేస్తే నా అమ్మాయి తప్పు చేసిందిరా పెళ్లి చేస్తారు, పక్కోళ్ళ మాట వినకురా నా కొడక, ఫస్ట్ సినిమా వచ్చి చూడు. పక్కోళ్ళ మాట వినకు, నీ బిడ్డ అంటే నీకు తెలియదా? చిన్నప్పటి నుంచి బిడ్డ తెలుసు, కాలేజ్ పోయినాక నా బిడ్డ తప్పు చేసిందంటే తప్పు కాదురా, మీ బిడ్డ తప్పే చేయదు. ఒక అబ్బాయితో మాట్లాడితే సెక్స్ అనే కాదు, అంటే లవ్ సెక్స్ అనే కాదు, వాళ్ళు ఫ్రెండ్షిప్ కూడా ఉంటాయి కదా. మనం ఎందుకు నెగిటివ్ అనుకుంటాం?
శివాజీ గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
ఆల్రెడీ చెప్పినా శివాజీ క్యారెక్టర్ మేము మెయిన్ పాయింట్ చెప్తాను ఆగన్నా. తల్లిదండ్రులు మెయిన్గా సినిమాకి రండి, చూడండి, మీ కూతురు గురించి మీకు తెలుసు. రాబోయే జీవితంలో డాక్టర్, పోలీస్ క్యారెక్టర్ మీ కూతురు కావచ్చేమో. ఆమె జీవితాలతో పెళ్లి చేపించి పిల్లలు ఆమె లైఫ్తో ఆడుకోవండి ప్లీజ్. తల్లిదండ్రులకు దండం చేసి పెడుతున్నా, ఈ సినిమాకు చూడండి, మీ కూతురుల గురించి తెలుసుకోండి. Thank you.